బీసీ విద్యార్థి సంఘం కార్యనిర్వహణ అధ్యక్షులు. ఈరోజు చూసుకున్నట్లయితే మెస్ ఛార్జీలు 7 సంవత్సరాల కింద పెంచిన కేసీఆర్ గవర్నమెంట్ 7 సంవత్సరాల కింద పెంచిన మెస్ ఛార్జీలు అప్పుడు 1100 ఉంటే దాన్ని 1500 చేసిరు. కానీ 7 సంవత్సరాల కింద ఉన్న నూనె, పప్పు దినుసుల రేట్లు ఈ రోజు చూసుకున్నట్టు ఆ రోజు 60 రూపాయలున్న నూనె ఈ రోజు 200 రూపాయలు, 160, 170 రూపాయలు అయింది. కానీ ఆ రోజు పప్పు 40 రూపాయలు, 50 రూపాయలు కందిపప్పు వచ్చింది. కానీ ఈ రోజు పప్పులు చూసుకుంటే 200 రూపాయలు ఉంది. చింతపండు చూసుకున్న అన్ని 3 రెట్లు, 4 రెట్లు పెరిగినాయి. కానీ మెస్ ఛార్జీలు మాత్రం ఇంతవరకు మెస్ ఛార్జీలు పెంచలేరు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు లాస్ట్ ఇయర్ అంటే లాస్ట్ గత సంవత్సరంన్నర కింద ఏమన్నారంటే మేము 2000 ఇస్తామన్నారు. 2000 కాదు, 2500 ఇవ్వాలని కృష్ణన్న గారు చెప్పారు. దానికి అంగీకరించారు. కానీ జీవో వచ్చే లోపలనే ఆ గవర్నమెంట్ వెళ్ళిపోయింది. అందుకనే ప్రజలందరూ కోరి తెచ్చుకున్న కాంగ్రెస్ గవర్నమెంట్ గా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఆ రోజు 7 సంవత్సరాల కింద ఉన్న మెస్ ఛార్జీలని ఈ రోజు 3000 పెంచాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ పెంచని పక్షంలో వేలాది మంది విద్యార్థులతోటి 1978లోనే కృష్ణన్న గారు సెక్రటరీ ముట్టడిస్తే ఆ రోజు ఏం చేయలేదు. కానీ ఈ రోజు అంతకంటే ఎక్కువ తీవ్రంగా రాళ్లు పట్టుకొని, కట్టెలు పట్టుకొని సెక్రటరీని పగలగొట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారని గుర్తు చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ఎమ్మటే మెస్ ఛార్జీలు పెంచకపోతే ఈ 600 హాస్టళ్లు ఉంటే ఒక్క హాస్టల్ కూడా సొంత భవనం లేదు. కానీ ఈ గవర్నమెంట్ వచ్చి 10 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలించుడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చి కూడా 8 నెలలు అవుతుంది. కానీ ఒక్క బిల్డింగ్ కట్టలే. ఒక సంవత్సరానికి 20 బిల్డింగ్లు కట్టినా కానీ ఎప్పుడో అన్ని భవనాలు అయిపోయేది. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎప్పుడైతే బీసీలు చదువుకోవద్దు, ఎస్సీలు చదువుకోవద్దు అనే ఉద్దేశంతో బిల్డింగ్లు కడతలేరు. బిల్డింగ్లు కట్టకపోయినా, మెస్ ఛార్జీలు పెంచకపోయినా త్వరలో సెక్రటరేట్ ముట్టడి చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాం.